నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాస ఎనిమిదవ తేదీ మంగళవారం నాటి మేషరాశి వారికి గోచార దిన ఫలితం. ఈరోజు చంద్రుడు వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. జ్యేష్ఠ నక్షత్రాధిపతి బుధుడు. ఈ మేషరాశి నుండి చంద్రుడు అష్టమంలో సంచారం. ఖగోళంలో అయితే కనుక రెండులో శుక్రుడు, మూడులో గురు రవి, నాలుగులో బుధుడు, ఐదులో కుజ కేతు, పదకొండులో రాహు, పన్నెండులో శని. ఈ విధంగా మేషరాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు స్థితి పొంది ఉన్నాయి. ఈ చంద్ర సంచారం అష్టమంలో దానికి ఈ గ్రహాల యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా ఈ మేషరాశి వారికి ఈ చంద్ర సంచారం ఫలితాలు చూద్దాము. అయితే బుధుడు ఖగోళంలో నాలుగో స్థానంలో స్థితి పొంది ఉన్నాడు. వీటన్నిటినీ దృష్టి సమన్వత్వానుగుణంగా చెప్పాలంటే జ్యేష్ఠాధిపతి బుధుడు మేషం నుండి నాలుగులో కర్కాటక రాశిలో సంచారం పర్వాలేదు, అనుకూలంగానే ఉంటాడు చాలా విషయాలకి. అయితే మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు అనేది చెప్పటం జరుగుతుంది. ఇక వ్యాపారం మరియు కెరీర్ విషయాలకి అయితే గనక ఈ సంచారం చర్య తీసుకోవడానికి అవకాశాలను తెస్తుంది. ఎక్కువగా ఈ విషయాల్లో ఎక్కువగా కేర్ తీసుకోవాలి అనేది తీసుకు అవకాశాలు తెస్తుంది. అయితే వృద్ధికి ఉపయోగపడని విషయాలను మాత్రం వదిలివేయవలసిన అవసరం కూడా హైలైట్ చేస్తుంది ఈ సంచారం. కాబట్టి సవాళ్ళు అవకాశాలు రెండిటినీ తీసుకువస్తుంది. కాబట్టి ధైర్యంతో స్వీకరించండి, అనవసర విషయాలను వదిలివేయండి ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక ఇది వ్యాపారం కెరీర్ విషయాలకి ఈ విధంగా. అయితే ఈరోజు వీరి మనసు చాలా దుర్బలత్వాలను కలిగి ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మానసిక ఒత్తిడి ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇతర జా జాస ఇతర వాటి మీద పోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా అయితే చాలా బాగానే ఉంటుంది, కానీ విశ్రాంతి కూడా అవసరం శారీరకంగా అనేది మానసికంగా అనేది చెప్పడం జరుగుతుంది. అయితే మానసిక స్థితిలో హెచ్చు తగ్గులు అశాంతిగా ఉండేది ఉంటుంది. కాబట్టి స్వీయ సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వండి. ఆరోగ్యం సాధారణంగా అయితే బాగానే ఉంటుంది, కానీ ఈ ఒత్తిడులు వీటికి కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కాబట్టి ఈరోజు ప్రధాన నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం చాలా ముఖ్యంగా సూచిస్తుంది. ఇక విద్యార్థుల విషయంకి వస్తే కనుక కొంత పురోగతి ఉంటుంది. మరికొందరు వారి సబ్జెక్టులు లేదా విద్యా మార్గాలను కూడా మార్చుకోవడానికి కూడా సంసిద్ధులయ్యేంత విధంగా ఉంటుంది. ఎందుకంటే వారికి అధ్యయనాలు అర్థం కాక మార్చుకునే అవకాశం కానీ, ఇంట్రెస్ట్ వేరే వాటి మీద మళ్ళటం కానీ ఉండొచ్చు అనేది సూచిస్తుంది ఈరోజు, ప్రోత్సహిస్తుంది ఈ సంచారం. కానీ టైం వేస్ట్ చేసేది ఎక్కువగా కనిపిస్తుంది విద్యార్థులు అనేది చెప్పవచ్చు. ఈ విషయంలో కేర్ తీసుకోవాలి విద్యార్థులకి. ఈరోజు చంద్ర సంచారం సంబంధాలలో సఖ్యతను తీసుకువస్తుంది. దంపతుల మధ్య కూడా బాగానే ఉంటుంది. అయితే బహిరంగంగా మరి నిజాయితీగా సంభాషించటం, సహనం పా పాటించటం ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. ఆ రెండు విషయాలు మంచిగా పాటించినట్టయితే వీరు సంబంధాలు చాలా సఖ్యతగా ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక నిజాయితీగా సహనంగా ఉండాలని సూచిస్తుంది అది. ఇక ఆస్తి విషయాలకు వస్తే కనుక జాగ్రత్తగా ఆర్థిక ప్రణాళిక నిర్వర్తించాల్సిన విషయం, ఆస్తి సంబంధిత నిర్ణయాల పట్ల కూడా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన పరిస్థితులను ఎదుర్కోవలసి రావచ్చు. హఠాత్తు చర్యలను మాత్రం నివారించండి ఈరోజు. అలాంటి పరిస్థితి కనుక ఎదురైతే కనుక సలహా సంప్రదింపులతోనే ముందుకు ఈ విషయాల్లో నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఇక హయ్యర్ ఎడ్యుకేషన్ అయితే కనుక సాధారణంగా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అతి విశ్వాసం, తొందరపాటు నిర్ణయాలకు కూడా నష్టం వాటిల్లేది ఉంటుంది కాబట్టి ఫలితాలు వ్యతిరేకంగా వస్తాయి. కాబట్టి అలాంటి నిర్ణయాలకి దూరంగా ఉండటం మంచిది. అతి విశ్వాసం అంటే ఓవర్ కాన్ఫిడెన్సు, తొందరపాటు నిర్ణయాలు, క్విక్ డెసిషన్స్కి వీటికి దూరంగా ఉండాలి ఈరోజు. ఆచితూచి సాధారణంగా అనుకూలంగానే ఉంది కదా అని ఈ స్టెప్పులు తీసుకోకూడదు హైయర్ ఎడ్యుకేషన్లో వాళ్ళు. ఇక ఆర్థిక విషయాలకి కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఓవరాల్గా చెప్పాలంటే ఆర్థికంగా కొంత కెరీర్లో కూడా జాగ్రత్తలు పాటించండి. మిగతా అంతా బాగుంటుంది, చాలా వరకు సానుకూలంగానే ఉంటుంది అనేది చెప్పటం. ఇక వ్యాపార విషయాల్లో కూడా అనవసరమైన వాటిని వదిలివేయండి, అవసరమైన వాటిని స్వీకరించండి, ధైర్యంగా ఉంటారు అనేది సూచిస్తుంది. ఈరోజు ఈ రాశివారు మేషరాశి వారు మిశ్రమంగా ఉన్నాయి, కొంచెం క్లమ్జీగా అనిపిస్తుంది ఫలితం, అదేమీ లేదు. ఆర్థిక విషయాలకి జాగ్రత్త తీసుకోండి, కెరీర్లో విషయాలకి జాగ్రత్త, హైయర్ ఎడ్యుకేషన్లో వాళ్ళకి, విద్యార్థులకి వీటిని హైలైట్ చేస్తుంది. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఈరోజు విష్ణు పూజలు, విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామ పఠనం ఇవన్నీ కూడా మంచి శ్రేయస్కరంగా ఉంటుంది, ఇంకా మంచి అభివృద్ధికి అనేది సూచిస్తుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.